ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కుంభరాశి వారికి ఈ వారం ఈ 15వ తారీఖు నుండి వచ్చే వారం 21వ తారీఖు వరకు, అనగా ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం ధనిష్ట 3 4 పాదాలు కానీ, శతభిష 1 2 3 4 పాదాలు కానీ, పూర్వాభాద్ర 1 2 3 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని వ్యవహారాల్లో సొంత ఆలోచనలు అంతగా కలిసిరావు. కుటుంబంలో బాధ్యతలు ఉక్కిరిబిక్కిరి చేస్తా. మీరు చేపట్టినటువంటి శ్రమ తప్పకుండా ఫలితం కనిపిస్తుంది. గృహ నిర్మాణాల్లో అవాంతరాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకు పరుస్తాయి. సోదరులు మిత్రులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో కొన్ని అంచనాలు తప్పి నిరాశ చెందుతారు. విద్యార్థులకు శ్రమ అధికంగా పెరుగుతుంది. వ్యాపారాల్లో మరిన్ని ఇబ్బందులు ఎదురై చికాకులు పరుస్తారు. వ్యాపారాల్లో మరింత ఇబ్బందులు కలిగి చికాకు పరుస్తాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు ఉంటాయి. చిన్న తరహా పరిశ్రమలకు ఊహించని వివాదాలు నెలకొంటాయి. వారం చివర్లో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంకా ఈ రాశివారికి అనుకూలంగా ఉండాలి అనుకుంటే అర్జునకృత దుర్గా స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.